ప్రమాదం అనకాపల్లి నూకాంబిక దయ వల్ల తప్పింది. ఈ బౌండరీస్ హెవీ వెయిట్ లారీ అతి వేగంగా దూసుకువచ్చి రైల్వే తాలూకా ట్రాక్ని గుద్దివేయడం జరిగింది. గుద్దివేసి ఆయన ఆగకపోగా పారిపోవడం జరిగింది. ఇప్పుడు అధికారులు ఆయన్ని రక్షిస్తున్నారు. రైల్వే ట్రాక్ పూర్తిగా ధ్వంసమైన విషయం రైల్వే వాళ్ళు గమనించి వెంటనే అప్రమత్తమై రైల్వే అధికారులు, సిబ్బంది వచ్చి ఇప్పుడు ట్రాక్ను పునరుద్ధరిస్తున్నారు. గూడ్స్ రైలు వెళ్ళడం వల్ల, నెమ్మదిగా వెళ్ళే ట్రైన్ రావడం వల్ల అదృష్టం. అదే సూపర్ ఫాస్ట్ రైలు అయితే ప్రమాదం చాలా సంభవించి ఉండేది. గత నెల కొణతాల రామకృష్ణ గారు స్వయంగా అధికారుల్ని పిలిచి మందలించడం జరిగింది. ఈ హెవీ వెహికల్స్ మీద 30 టన్నులతో వెళ్ళవలసింది 70-80 టన్నులతో వెళ్తున్నాయి. వీటి మీద అర్జెంటుగా మీరు చర్య తీసుకోవాలని చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్న మైనింగ్ ఏడి కానీ విజిలెన్స్ కానీ ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. ఈ మైనింగ్ వాళ్ళు ఇచ్చే డబ్బుతో వీళ్ళు పట్టించుకోకపోగా జనాల గురించి కానీ ఏమీ చర్యలు తీసుకోవట్లేదు ఆ సిబ్బంది మీద. ఇప్పుడు దీని మీద ఇప్పుడే కొణతాల రామకృష్ణ గారు అసెంబ్లీలో ఉన్నారు. ఇప్పుడే అధికారులతో మాట్లాడి ఈ ట్రాక్ పునరుద్ధరించడంపై రైల్వే అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. జనసేన కూటమి కార్యకర్తలందరూ కూడా ఇక్కడే ఉండి పనులు స్టార్ట్ అయ్యేలా సిబ్బంది సహకరిస్తున్నాం. ఇక మీదట ఈ ఏడి అలాగే విజిలెన్స్ విపరీతంగా పర్యటించి ఈ మైనింగ్ అర్జెంటుగా హెవీ వెయిట్ లారీల్ని నియంత్రించాల్సిన అవసరం ఉందని కోరుకుంటున్నాను. Thank you.